Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
ప్రపంచవ్యాప్తంగా వినపడుతున్న ఒకే ఒక్క పేరు పెహల్గాం. కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో ఉగ్రమూకలు దాడులు చేసి అమాయకులను, మహిళల్ని పొట్టన పెట్టుకున్న సంగతి తెలిసిందే. దీనిపై రగిలిపోయిన భారత సైన్యం కొద్ది రోజుల్లోనే ప్రతీకారం తీర్చుకుంది. ప్రధాని మోడీ అధ్యక్ష పర్యవేక్షణలో జరిగిన operation sindoor ఇప్పుడు ప్రపంచ దేశాల దృష్టిని మరల్చింది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు ప్రధాని మోడీ నేతృత్వంలో చేస్తున్న సాహసాలు ఎన్నో. గతంలో కూడా ఎన్నో సంచలనాలు సృష్టించిన భారత సైన్యం operation sindoor చరిత్రలో నిలిచిపోయేలా ఉగ్రవాదులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఈ ఆపరేషన్ మొత్తం వ్యవహారం ప్రధాని మోడీ కనుసన్నల్లో జరిగిన ఆయన టీంలో ముందు నుంచి ఉన్న మాస్టర్ మైండ్ ఎవరో తెలుసా? ajit doval. ప్రస్తుత జాతీయ భద్రతా సలహాదారు ajit doval సీనియర్ ఐపీఎస్ అధికారి. రిటైర్మెంట్ తర్వాత కూడా భారత ప్రభుత్వంలో పనిచేస్తూ ఆయన అంతర్గతంగా చేస్తున్న ఆపరేషన్లు చెప్పలేనివి. అపరచాణక్యుడిలా ఆలోచిస్తూ ఎప్పటికప్పుడు వ్యూహాలు పన్నుతూ ఒక్కసారి విరుచుకుపట్టంలో స్కెచ్ మాస్టర్ మైండ్ Ajit దోవల్దే. ఇంతకీ ఈ ajit doval ఎవరనుకుంటున్నారు? ajit doval 1945లో గర్వాలి బ్రాహ్మణ కుటుంబంలో ప్రస్తుత ఉత్తరాఖండ్కు చెందిన గర్వాలా ప్రాంతంలోని గిరి బెనేల్సూన్ గ్రామంలో జన్మించారు. Doval తండ్రి సైన్యంలో పనిచేయడంతో అజ్మీర్లోని రాష్ట్రీయ మిలిటరీ స్కూల్లో చదువుతున్నారు. ఆ పైన ఆగ్రా యూనివర్సిటీ నుంచి అర్థశాస్త్రంలో పీజీ చేశారు. 23 ఏళ్లకే ఐపీఎస్కి ఎంపికయ్యారు. 1968 బ్యాచ్ కేరళ కేడర్ ఐపీఎస్ అధికారి. 2004, 2005 కాలంలో ఇంటెలిజెన్స్ బ్యూరోకు డైరెక్టర్గా పనిచేశారు. 2014 నుంచి జాతీయ భద్రతా సలహాదారుగా ప్రధాని నరేంద్ర మోడీకి సేవలందిస్తున్నారు. Doval 1968లో కేరళ కేడర్లో ఐపీఎస్లో చేరారు. పంజాబ్, మిజోరాంలలో తిరుగుబాటు నిరోధక చర్యల్లో పాలు పంచుకున్నారు. 1999లో కాందహార్లో చిక్కుకున్న భారత్ IC 814 విమాన ప్రయాణికుల విడుదల కోసం సంప్రదింపులు జరిపిన ముగ్గురు సంధానకర్తల్లో Doval ఒకరు. ప్రత్యేకించి 1971, 1999 మధ్య జరిగిన 15 భారత విమానాల అపహరణల నుంచి ప్రయాణికుల్ని విడిపించే వివిధ చర్యలు అన్నిటిలోనూ పాల్గొన్న అనుభవం గడించడం విశేషం.
ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యకలాపాల విభాగాన్ని దాదాపు దశాబ్ద కాలం నడిపించడమే కాక మల్టీ ఏజెన్సీ సెంటర్, సంయుక్త నిఘా టాస్క్ ఫోర్సులకు సంస్థాపక చైర్మన్గా పనిచేశారు. మిజో నేషనల్ ఫ్రంట్ తిరుగుబాటు సమయంలో అందులో నాయకులను దాదాపు 7గురిలో 6గురిని తన వైపు తిప్పుకోవడంలో doval చాణక్యం చూసి అంతా ఆశ్చర్యపోయారు. సర్వీసులో చేరిన 4 ఏళ్లకు ఇంటెలిజెన్స్ బ్యూరోకు మారారు doval. అక్కడ పనిచేస్తూ సరిహద్దు రాష్ట్రాల్లో ప్రభుత్వ వ్యతిరేక శక్తుల పీచమణిచే చర్యల్లో చురుగ్గా పాల్గొని తన సత్తా చాటారు. Doval పనిచేసిన మొత్తం తన సర్వీసులో ఎక్కువ సమయం అజ్ఞాతంలోనే ఉన్నారు. 1980లో మిజో నేషనల్ ఆర్మీలో ఒకరిగా చేరి మయన్మార్, చైనా సరిహద్దుల్లో ఉంటూ క్షేత్రస్థాయిలోనే వారి పతనానికి పాచికలు వేశారు. 20 ఏళ్ల పాటు సైన్యానికి తలనొప్పిగా ఉన్న ఎంఎన్ఏ సమస్యకు ముగింపు పలికారు doval. చాలామంది తమ కెరీర్ మొత్తంలో చేయలేని పనిని doval స్వల్ప వ్యవధిలో చేశారంటూ అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కితాబిచ్చారు. ఇండియన్ పోలీస్ మెడల్ను అందుకున్న పిన్న వయస్కుడు doval. 1988 ప్రాంతంలో ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో స్వర్ణ దేవాలయంలో దాగున్న తీవ్రవాదుల్ని బయటకు తరిమే ఆపరేషన్ని ప్రభుత్వం చేపట్టినప్పుడు doval కీలక పాత్ర పోషించారు. ఒక రిక్షావాలాగా వేషం మార్చి ఖలిస్తాన్ తీవ్రవాదులతో మాటగలిపి తనను పాకిస్తాన్ ఏజెంటుగా పరిచయం చేసుకున్నారు. ఆపరేషన్ నిర్వహణకు కొద్ది రోజుల ముందు స్వర్ణ దేవాలయంలోకి వెళ్లి ఉగ్రవాదుల ఆయుధ బలం, సంఖ్యాబలం, బలగాల మోహరింపుని క్షుణ్ణంగా పరిశీలించి సమాచారాన్ని భద్రతా బలగాలకు అందించారు. సైన్యం ఆ ఆపరేషన్ చేపడుతున్న సమయంలో స్వర్ణ దేవాలయం లోపలే ఉండి ఉగ్రవాదుల ఎరివేతకు విలువైన సమాచారాన్ని చేరవేశారు కూడా. దాంతో ప్రాణ నష్టాన్ని తగ్గించుకోవడంతో పాటు ఆలయానికి ఎలాంటి నష్టం జరగకుండా సైన్యం ఈ ఆపరేషన్ పూర్తి చేయగలిగింది. ఆ ఆపరేషన్కు గాను doval కీర్తి చక్ర అవార్డుని అందుకున్నారు. సైన్యంలో పనిచేసే వారికి అప్పటి వరకు ఆ అవార్డు ఇచ్చేవారు. Doval ఆ అవార్డు అందుకున్న మొదటి పోలీస్ అధికారిగా ఉన్నారు. ఇక doval విజయయాత్ర చరిత్రలో మైలురాయి పాకిస్తాన్లో 7 ఏళ్ల పాటు పనిచేయటం. 1990లో ఉగ్రవాదులు పెట్టరేగిపోతున్న సమయంలో doval కాశ్మీర్లో అడుగుపెట్టారు. ఇలా పోలీస్ అధికారిగా ఉన్న ఆయన అండర్ కవర్ ఆపరేషన్ చేస్తూ అంతవరకు గూఢాచారిగా పేరు తెచ్చుకున్న doval వ్యూహకర్తగానూ గుర్తింపు సంపాదించారు. దాదాపు 7 ఏళ్ల పాటు పాకిస్తాన్లో గూఢచారిగా లాహోర్లో ఒక ముస్లిం వేషంలో ఉన్నారు doval.
అలా తర్వాత కొన్నాళ్లు లండన్లోని భారత రాయబార కార్యాలయంలోనూ పనిచేశారు ఆయన. క్షేత్రస్థాయిలో తానుగా లేదంటే ఏజెంట్ల ద్వారా సమాచారం సేకరించడం, దాన్ని భద్రతా బలగాలకు చేరవేసి విద్రోహ శక్తుల్ని కోలుకోలేని దెబ్బకొట్టడం దోవల్కు వెన్నతో పెట్టిన విద్య. 1999లో ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన ఖాట్మాండు ఢిల్లీ విమానాన్ని తీవ్రవాదులు హైజాక్ చేసి కాందహార్ తరలించిన సమయంలో బందీలను విడిపించడం కోసం తీవ్రవాదులతో చర్చించిన బృందంలో doval ఒకరు. కార్గిల్ యుద్ధం తర్వాత భద్రతా దళాల్ని, నిఘా వర్గాల్ని సమన్వయం చేసేందుకు మల్టీ ఏజెన్సీ సెంటర్ను ఏర్పాటు చేసి దాని సారథ్య బాధ్యతలు దోవల్కు అప్పగించింది కేంద్ర ప్రభుత్వం. అదే సమయంలో ఏర్పాటైన మరో నిఘా విభాగం జాయింట్ ఇంటెలిజెన్స్ టాస్క్ ఫోర్స్కు సారథ్యం వహించేవారైన. ఎన్డీఏ ప్రభుత్వం మొదటి విడతలో హోంమంత్రి ఎల్కే అద్వానికి సన్నిహితంగా ఉండేవారు. మన్మోహన్ సింగ్ మొదటిసారి ప్రధాని అయ్యాక దోవల్ని ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్గా నియమించింది యూపీఏ. కానీ ఆ స్థానంలో ఆయన 8 నెలలు మాత్రమే ఉన్నారు. 2005లో అధికారికంగా రిటైర్ అయినా ఆ తర్వాత కూడా అనధికారికంగా ఎన్నో కోవర్ట్ ఆపరేషన్లకు వ్యూహకర్తగా పనిచేశారు. ఐబీ డైరెక్టర్గా రిటైర్ అయ్యాక వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనే వేదికకు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు. భద్రత, దౌత్య, సైనిక విభాగాల్లో పనిచేసిన మాజీ అధికారులు సభ్యులుగా ఉండే ఈ సంస్థలో జాతీయ, అంతర్జాతీయ అంశాలపైన మేధోపరమైన చర్చలు జరుగుతుంటాయి. మోడీ ప్రధాని అయ్యాక దోవల్ని జాతీయ భద్రతా సలహాదారుగా నియమించారు. వివిధ ఆపరేషన్లలో క్షేత్రస్థాయి అనుభవం ఉన్న మొదటి NSA అయిన దోవల్కి చేతల మనిషిగా గుర్తింపు ఉంది. అప్పుడే దావూద్ ఇబ్రహీం తన స్థావరాన్ని కరాచీ నుంచి పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లోకి మార్చుకున్నాడని చెబుతారు. రా ఇంటెలిజెన్స్ బ్యూరోలు సేకరించిన సమాచారాన్ని జాతీయ భద్రతా సలహాదారుతోనే పంచుకుంటాయి. దాన్ని బట్టి NSAగా doval పాత్ర ఎలాంటిదో అర్థమవుతుంది. మెరుపు దాడులు చేయించడంలో దోవల్కు వెనతో పెట్టిన విద్య, స్కెచ్ వేశారంటే తిరుగు లేదనేది తెలిసిందే. ఊరి తీవ్రవాద దుశ్చర్య తర్వాత మొట్టమొదటిసారిగా భారత దళాలు నియంత్రణ రేఖను దాటి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడుల్ని విజయవంతంగా జరిపాయి. ఈ మెరుపు దాడుల వెనక సూత్రధారిగా ajit doval ప్రధాన పాత్ర పోషించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సామాన్యుడిలా కనిపించే Doval James Bond number 1. ఆయన సత్తా తెలిసిన ఎంతటి ఉగ్రవాద సంస్థ అయినా ప్రతి చర్యకు పాల్పడాలంటే ఆలోచించాల్సిందేనంటే doval మాస్టర్ మైండ్ ఎలాంటిదో చెప్పకనే చెప్తుంది. జై హింద్.